ఇవి కాక మళ్ళీ నెక్స్ట్ ఏమన్నారు, సూపర్ సిక్స్ కంప్లీట్ అయిపోయిందంటే సూపర్ హిట్ అయిపోయిందంట. అయిపోయిందండి, సూపర్ హిట్ అయిపోయిందా? అంటే ఇప్పుడు అవన్నీ, ఇప్పుడు అన్నదాత సుఖీభవ వచ్చేసింది, ఇరవై వేలు అందరికి వచ్చేసిందండి సంవత్సరం నుంచి. ఇప్పుడు ఇప్పటికి నలభై వేలు వచ్చింది లోపల రైతుకు వచ్చిందా? ఏది పిఎం కిసాన్ ఆరు వేలు కాక యువగళం ఎవరికైతే ఉపాధి లేదో, ఎంప్లాయ్మెంట్ లేదో వాళ్ళకందరికి నెలకు మూడు వేలు వస్తుందండి. ఆడోళ్ళందరికీ నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పదహైదు అన్నారు కదా, వచ్చినా పదహైదు. తల్లికి వందనం అరా కొర, అది కూడా ఎట్లా, సగం మంది మాకు రాలే అంటే మాకు రాలే అని. ఎన్ని సిలిండర్లు ఇచ్చినారంటే మూడు ఇచ్చినారు. ఎవరికైనా ఒక సిలిండర్ దాటి ఎవరికైనా వచ్చిందా? బస్సులు ఎన్ని బస్సులు ఎన్ని తగ్గించినారు? అసలు ఆశ్చర్యం ఏమంటే మాకు అర్థం కానిది ఏదైనా కానీ ఎక్కడికి పోయినాయి డబ్బులు అని. మీరు చూస్తే అప్పు బ్రహ్మాండంగా చేస్తున్నారు. మరి ఇప్పుడు మా స్కీములు ఉండే పాత స్కీములు, ఒక అమ్మఒడి దాన్ని మీరు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు, ఒక పెన్షన్ పెంచినారు తప్పితే వసతి దీవెన, విద్యా దీవెన, విదేశీ విద్యా దీవెన, రైతు భరోసా, సున్నా వడ్డీ, క్రాప్ ఇన్సూరెన్సు, మరి మత్స్యకార భరోసా, సున్నా వడ్డీ, పెన్షన్ కానుక, చేయూత, ఆసరా, నేతన్న నేస్తం, వాహనమిత్ర, లా నేస్తం, ఆరోగ్యాసరా నేస్తము, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, కళ్యాణమస్తు, తోడు, జగనన్న గోరుముద్ద, పోషణ, ఎక్కడికి పోయినాయి ఇవన్నీ? మరి మీకు మాకు తేడా అంటే మాకు ఒక లక్ష తొమ్మిది వేలు ఉండింది, మీకు ఒక లక్ష ఏడు వేలు గ్యాప్ ఉంది. ఎక్కడికి పోతున్నాయి డబ్బులు అనేది? అసలు పరిపాలన గురించి ఆలోచన చేసినట్లయితే, నిజం చెప్పాలంటే పరిపాలన గురించి ఆలోచన చేస్తే అసలు ఈ స్థూల ఉత్పత్తులు, ఈ ఉత్పత్తులు ఇవన్నీ ఏమో కానీ పరిపాలన చూడండి ఒకసారి ఎక్కడెక్కడికి పోయిందనేది. ఆరోగ్యశ్రీ చూస్తే పూర్తి నిర్వీర్యం. ఆరోగ్యశ్రీ ఎంత, మూడు వేల ఆరు వందల కోట్ల బకాయిలు ఉన్నాయి. మూడు వేల ఆరు వందల కోట్ల బకాయిలు పెట్టుకొని ఈరోజు నెట్వర్క్ హాస్పిటల్ అంతా ట్రీట్మెంట్ ఇవ్వడంలే, ట్రీట్మెంట్ మానుకుంటున్నారు, దాని సంగతి చూడడంలే. మెడికల్ కాలేజ్ ప్రైవేట్ చేస్తారంట, ప్రైవేట్ చేసినాక ప్రైవేట్ చేసిన మెడికల్ కాలేజ్ జీతాలు మాత్రం గవర్నమెంట్ ఇస్తుందంట. ఎక్కడన్నా విన్నామండి ఇది? ఇంకా పిల్లల చదువులు అయితే ఫీ రీయింబర్స్మెంట్ చూస్తే వాస్తవానికి ఎంతండి బకాయిలు? ఏడు వేల ఎనిమిది వందల కోట్ల బకాయిలు ఉన్నాయి. ఏడు వేల ఎనిమిది వందల కోట్ల బకాయిలు ఏది ఫీ రీయింబర్స్మెంట్ అనుకోండి, లేదా మన ఎంటీఎఫ్ అనుకోండి, హాస్టల్ ఫీజు అనుకోండి. ఫీజులు చెల్లించకుంటే పాపం పిల్లలకి ఏమి సర్టిఫికెట్లు ఇవ్వడంలో కాలేజీ వాళ్ళు కళాశాలన్నీ మూతపడే స్టేజ్లో ఉండే. ఎన్ని రెండు వందల ముప్పై ఇంజనీరింగ్ కళాశాలలు, వసతి దీవెన ఎత్తేసినారు. అసలు అసలు విద్యుత్ విద్యకు చూడండి, నిజం చెప్పాలంటే ఎంత అవసరం వస్తుంది ఎవరికైనా కానీ. మరి ఆటోమేటిక్గా చూసుకుంటానే మనకు పన్నెండు వేల ఆరు వందల రెండు పద్దెనిమిది వేల ఆరు వందల అరవై మూడు కోట్లు అవసరం ఉంటుంది లెక్క, మినిమం లెక్కేసుకున్నా. మీరు ఎంత పెట్టినారు? పన్నెండు వేల చిల్లర. అంటే ఆడనే బడ్జెట్లు కూడా తక్కువ పెట్టినారు.